త్వరలోనే ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే రాబోతున్న 2024 ఎలక్షన్స్లో ఈసారి ఏ పార్టీ గవర్నమెంట్ని ఫామ్ చేస్తే మరింతగా అభివృద్ధి సంక్షేమం జరిగేదానికి ఆస్కారం ఉందంట?
2024లో జగన్మోహన్ రెడ్డి తిరిగి గవర్నమెంట్ని ఫామ్ చేస్తాడని ఆశగా ఉంది. ప్లస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు కూడాను. జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది సామాన్యులకు టికెట్లు ఇచ్చున్నారు. 2019 కంటే ఈసారి ఎక్కువ మంది సామాన్యులకు ఇచ్చున్నారు. వాళ్ళందరూ కూడా గెలుస్తారని నా నమ్మకం అనుకుంటున్నాను. నెల్లూరు సిటీలో కూడా ఖలీల్ అహ్మద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనుకుంటున్నాను. ఎందుకు దీనికి కారణం ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం, తన సొంత నిధులతో పేదవారికి ఇచ్చే పెన్షన్లు కావచ్చు, ఆయన ఇచ్చిన ఆరోగ్య గుండె భరోసా కావచ్చు, కంటి వెలుగు కావచ్చు, వీటి అన్నిటి మీద ఖలీల్ అహ్మద్ గారిని అత్యధిక మెజార్టీతో నేను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ప్లస్ నారాయణ ఈ మధ్య కొంతమంది కొన్ని ప్రెస్సుల్లో మాట్లాడుతున్నారు, నారాయణ గారు అభివృద్ధి చేశారు, అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అంటున్నారు. అది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన వాళ్ళకి కూడా ఏంటంటే అనిల్ కుమార్ యాదవ్ గారు ఎంత అభివృద్ధి చేశారో అనేది తెలుసు. ఇప్పుడు ఇంతకుముందు మనం ఒక వ్యక్తి మాట్లాడిన చూసాము. నెల్లూరు నగరంలో ఈరోజు ట్రాఫిక్ సమస్యలు ఉన్న ట్రాఫిక్ సమస్యల్లో ముత్తుకూరు దగ్గర ఫ్లైఓవర్ కానీ, తర్వాత వచ్చి సర్వేపల్లి కెనాల్ కానీ, తర్వాత వచ్చి మైపాడు రోడ్డు కానీ, తర్వాత వచ్చి పెన్నా బ్యారేజ్ కానీ, తర్వాత వచ్చి అదే రంగనాయలపేట అండర్ పాసు ప్లస్ పాత check post under pass, Nellore Penna రెండో బ్రిడ్జి, ఇవన్నీ తీసుకొచ్చింది అనిల్ కుమార్ యాదవ్ గారు, నారాయణ గారు కాదు. వాళ్ళకేంటంటే నేను చెప్పేది ఏంటంటే 14 నుంచి 19కి, 19 నుంచి 24కి ఎవరైనా సరే రమ్మంటే నేనే వస్తాను. నారాయణ గారు ఏం చేశారనేది చూపిస్తాము, అనిల్ కుమార్ యాదవ్ ఏం చేశారనేది చూపిస్తాము. సొంత తన కొన్ని కొన్ని వార్డులలో ఇప్పుడు మాట్లాడే కొంతమందికి వాళ్ళ వార్డులలోనే అభివృద్ధి జరిగింది, అవి కూడా చూసుకుంటే బాగుంటుంది. అవి కూడా చూసుకొని, ఎందుకంటే గుడులు కాడి నుంచి బడులు దాకా తను అభివృద్ధి చేస్తున్నారు. బీవీఎస్ స్కూల్ అయితే ఏమి, తర్వాత వచ్చి ఆర్ఎస్ఆర్ స్కూల్ అయితే ఏమి, వీటన్నిటికీ గవర్నమెంట్ బడులు స్కూల్స్ కన్నిటికీ అభివృద్ధి చేసింది కూడా నెల్లూరు నగరంలో అనిల్ కుమార్ యాదవ్ గారు. తన తన ఆర్థికంగా కాకపోయినా కానీ వేరే స్కూల్ బెంచెస్ కానీ, బుక్స్ కానీ, స్కూల్స్ విద్యని కానీ, వైద్యాన్ని కానీ నెల్లూరు నగరంలో అందుబాటులోకి తీసుకొచ్చారు.
Okay sir.